జై బోలో అమ్మ మాతాకే జై. ఈరోజు శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకోవాల్సిన రోజు. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఆడపడుచు సౌభాగ్యం కోసం లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం జరుగుతుంది ఈరోజు. ప్రతి ఒక్క ఇంట్లో పులిహారం, గారెలు అన్నీ పూజకి పూజకి లక్ష్మీదేవి వ్రతానికి ఏమైతే కావాలనో అన్నీ సమకూర్చుకొని పూజ చేసుకుంటారు ఆడవాళ్ళు ఈరోజు. పూజ పూజ పూర్తయిన తర్వాత ఒక్క న ఐదుగురిని కానీ నలుగురిని కానీ ముత్తైదుని పిలుచుకొని, మనకన్నా పెద్దవాళ్ళని, అంటే పూజ చేసే వాళ్ళకన్నా పెద్దవాళ్ళని పిలుచుకొని వాళ్ళకి కుంకుమ గంధం పెట్టి కాళ్ళకి పసుపు పూసుకొని పసుపు పూసి వాళ్ళకి మన చేతనైనంత కొలది ఎంత చేతనైద్దో అంత పళ్ళు, తమలపాకులు, ఆకులు, వక్కలు, తమలపాకులు, పళ్ళు ఏమైనా మన చేతనైన వరకు ఇస్తే ఇచ్చి వాళ్ళ ఆశీర్వాద అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం పొందితే మనకంతా శుభం కలిగిద్ది అని అని లక్ష్మీదేవి వ్రతం చేస్తారు.
పక్కన పెట్టు బిడ్డ.
ఎంతోమంది అలాగే చేస్తారు. అట్లనే కొంతమంది పసుపు పూసుకొని ముత్తైదు పిలుచుకొని ఖచ్చితంగా వాయనంలాగా వాళ్ళ చేతనైంది ఇస్తే తీసుకొని వాయనం తీసుకొని మంచిగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. చూడండి, ఇలా చేయటం వల్ల ఏంటంటే దీర్ఘ దీర్ఘ సుమంగళి బాబా యోగం కలిగిద్దని, ఇంట్లో లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉంటుందని ఒక నమ్మకం, అదే జరిగిద్ది. నలుగురు పెద్దల నలుగురు ఐదుగురు పెద్దల ముత్తైదుని పిలుచుకొని ఇలా చేస్తే ఆ ఇంటికి లక్ష్మీదేవి, ఇంట్లో లక్ష్మీదేవి కళకళలాడుతుందని ఇలా చేస్తున్నాం. చూడండి, మొదటిగా మా వీడియో చూసేవాళ్ళైతే ముందు లైక్ కొట్టండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మరీ మరీ కొత్త కొత్త వీడియోలు అనేవి మీకు ముందుగానే వస్తాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్గా ముందుగా వస్తాయి అన్నమాట.
అక్క ఈడ ఒక్కలకి డబ్బా ఉంది తేపో పోయి తెల్ల డబ్బా మూత ఉంటుంది ఈ కలర్లో.
ఇలా లక్ష్మీదేవి వ్రతం ఇలా చేసుకుంటే ఇంట్లో సౌభాగ్యం, లక్ష్మీదేవి అన్నీ మన ఇంట్లో ఉంటాయని ఒక నమ్మకం. ఆ నమ్మకమే నిజమైద్ది అనమాట. మనం ఏ పని చేసినా నమ్మకంతో చేస్తే ఆ పని ఖచ్చితంగా విజయం విజయం అయిద్ది.
దేవుడి దీపాలు కాడ
నమ్మకంతో ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం జరిగిద్ది అనమాట.
ఉందా? కానరాలేదే.
అలా వాయనాలు అట్లా వాళ్ళ చేతనైన కొలది వాళ్ళ చేతనైన కొలది పళ్ళు, ఆకు, ఒక్కలు అలా పెట్టుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మంచి జరిగిద్ది అనమాట. శ్రావణ మాసం వరకు శ్రావణ శుక్రవారం ఖచ్చితంగా చేసేవాళ్ళు ఇలా చేస్తే మంచి జరిగిద్ది. మంచి జరగాలని కోరుకుందాం. చూడండి, వీడియో చూసి నచ్చితే లైక్ కొట్టండి. కూర్చొని నిలబడి తీసుకోవాలి. తలా కొన్ని అక్షరాలు పట్టుకోండి.
అందరం పెద్దోళ్ళమే కదా.
నవ్వలేదు ఏందనుకోండి, ఇంకా నవ్వలేదు ఏందనుకున్నాను.
నిలబడేయండి, కూర్చొని కాకుండా నిలబడేయండి, నిలబడేయండి అమ్మ.